పార్టీ రాష్ట్రంలో పరిస్థితి.
రైట్, Okay అండి.
Please continue.
ఎస్ కిరణ్ రాయల్ గారు, ఏంటంటే ఇప్పుడు చూసుకున్నట్లయితే ప్రస్తుతము ప్రధానంగా ఇక్కడ ఈ రోజు chandrababu నాయుడు అటు అమిత్ షా, జేపీ నడ్డాతో సమావేశం అవుతారంటూ కూడా అంటున్నారు. ఆ తర్వాత pawan kalyan కూడా వెళ్ళి ఏదైతే బీజేపీ పెద్దలతో సమావేశం అవుతారంటూ కూడా ప్రచారం ఉంది. దీనికి సంబంధించిన వాస్తవం ఎంత?
మేడం 2000 నమస్కారం మీకు, iNews ప్రేక్షకులకి, ప్రాణాలను ప్రధాన నమస్కారం మేడం. తెలంగాణ పార్టీ తరఫున మేడం 2014 రిపీట్ అవుతుందని చెప్పి గతంలో ఎన్నోసార్లు చెప్పాను.
నమస్తే అండి, చెప్పండి.
2014 అంటే స్వీప్ చేసాం. అప్పుడు మేము janasena, తెలుగుదేశం, tdp మూడు పార్టీలు కలిసి ఎన్నికలకు వెళ్ళాం. అప్పుడు janasena పోటీ చేయలేదు.
ఎస్, మద్దతు ఇచ్చింది.
అప్పుడు కొన్ని కారణాల వల్ల మేము చేయలేకపోయాం. ఇప్పుడు చేస్తున్నాం. ఒకసారి ఆలోచించండి, అప్పుడు మేము చేయకపోయినానే tdp బీజేపీ ఎలా ఉండిందో ఇప్పుడు మేము పోటీ చేస్తున్నాం. మూడు కలిస్తే రాష్ట్రంలో వైసీపీ పరిస్థితి ఏంటో అర్థమైపోయింది ఈ పార్టీకి. వాళ్ళు ఈ పార్టీకి దుకాణం బంద్ చేశారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఇందాక వేణుగోపాల్ గారు చెప్పారు, పాచిపోయిన లడ్డూలని తిట్టామని, మోడీ గారిని వ్యతిరేకించామని. ఓకే, ఇవన్నీ ఎప్పుడు మొన్న 2016, 17 ఆ ప్రాంతంలో అన్నాం, బాగానే ఉంది. మీరేం చేశారు? 23 మంది ఎంపీలు ఇచ్చారు, 151 మంది ఎమ్మెల్యేలు ఇచ్చారు. నాకు ఎంపీలు ఇవ్వండి, మోడీ మెడలో ఉంచుతా అని మీరేం చేశారు? ఈ రోజు వరకు మోడీకి పాదపూజ చేస్తారు. మోడీ అంటే వీళ్ళకి భయం, అమిత్ షా అంటే భయం, నడ్డా అంటే భయం. లోకల్గా ఉన్న బీజేపీ కార్పొరేటర్ చూసినా భయం మేడం. వైసీపీ వాళ్ళకి బీజేపీ కార్పొరేటర్ చూసినా వీళ్ళు తెలిసిపోతుంది. మీరు కూడా మాట్లాడితే బాధ్యత. మేము ధైర్యంగా మాట్లాడాం. మాకు ప్యాకేజ్ ఇస్తున్నారు, మీరు ఇవ్వలేదు, ప్రత్యేక హోదా ఇస్తారు, ఇవ్వలేదు, కాబట్టి మాట్లాడాం. ఈరోజు రాష్ట్రం బాగుండాలి, జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకిస్తారు ప్రజలు, జగన్మోహన్ రెడ్డి నుంచి రాష్ట్రం ప్రజలు బాగుపడాలి, బయటికి రావాలి అందరూ. కాబట్టి మేమందరం కలిసి పనిచేస్తున్నాం, పోరాడుతున్నాం. ఈరోజు మూడు పార్టీలు కలిసి కూడా ఎన్నికలు వెళ్ళబోతున్నాం. 100కి 100% రాష్ట్రంలో సీట్ చేయబోతున్నాం. 20 నుంచి 25 సీట్లుగా జగన్మోహన్ రెడ్డి పార్టీ పరిమితి చేయబోతున్నాం. ఇది వాస్తవం. వీళ్ళు ఎన్ని కబుర్లు చెప్పుకోండి, వీళ్ళు సిద్ధం అనుకోండి, యుద్ధం అనుకోండి, మీరు ఏమైనా పెట్టుకోండి, బ్యానర్లు, ఇంటింటికి స్టిక్కర్లు వేసుకోండి, టీవీలో యాడ్లు వేసుకోండి, నెత్తిని రాసుకోండి, ఏమీ కాదు.
ఎస్ కిరణ్ రాయల్ గారు, అలయన్స్ లో భాగంగా ఇప్పుడు janasena సీఎం అభ్యర్థి ఎవరంటారు?
25 సీట్లు మేడం ఒకటి, అది రాజకీయ పరిణామాల తర్వాత ఉంటుంది. ఇప్పుడు మా కాన్సెప్ట్ ఏమి, రాష్ట్రం బాగుండాలి, జగన్మోహన్ రెడ్డి దించాలని ఆలోచన ఉన్నప్పుడు ఇప్పుడు సీఎం కుర్చీలు ఆడే ఆట కాదు. ఇప్పుడు ఆడే ఆట ఏమంటే జగన్మోహన్ రెడ్డి దించాలి, కానీ మనం బలమేంది, మన ప్రయత్నాలు ఇదంతే. తర్వాత కుర్చీలాట. ఎందుకంటే ఇప్పుడు మేము తీసుకున్న ప్రతి సీటు గెలవాలి, మేము తీసుకున్న ప్రతి సీటు గెలిస్తే సీఎం pawan kalyan గారు కావచ్చు.
Okay okay right
ఎందుకంటే chandrababu గారు ఆల్రెడీ 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు, 14 సంవత్సరాలు ప్రతిపక్ష నేతగా ఉన్నారు. pawan kalyan గారు లాంటి మనిషికి కూడా అవకాశం ఇవ్వాలని రాష్ట్రంలో కోరుకున్నప్పుడు అది బీజేపీ chandrababu గారు అందరూ కొంచెం డీసీలు ఇస్తారు. ఆ తర్వాత ముందు సీట్లు గెలిచే చోట పోటీ చేయడం, వైసీపీని ఓడించడం, ఇదే టార్గెట్గా ఉన్నాం.
right okay
ఎందుకంటే ఈరోజు ఒక ఇట్లాంటి పరిపాలన, ఈ రాక్షసుడి పరిపాలన నుంచి మనం బయటపడాలన్నా, అందరూ కలవాలి, ఏకమవ్వాల్సిన అవసరం ఉంది.
ఓకే
ఎందుకంటే వీళ్ళు రేపు వేల కోట్లు దోచేసిన డబ్బులు, మా దగ్గర దోచేసిన డబ్బులు, మన దగ్గర దోచేసిన డబ్బులు ప్రజలు పెట్టకూడదు. అవన్నీ తీసుకోవాలి, తీసేసుకోవాలి, మొత్తం లాగేసుకొని janasena తెలుగుదేశం బీజేపీ అభ్యర్థి ఓటేయాలి.
ఓకే రైట్ అండి, ఓకే అండి, అలాగే ఉండండి. నెక్స్ట్ ఎస్ రాజేష్ గారు, ఇప్పుడు చూస్తున్నాము ఒకవేళ